UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఎలా ఉన్నారు?
అదే బానే ఉన్నాను ప్రస్తుతానికైతే.
బానే ఉన్నారు ప్రస్తుతానికి. కానీ అంటే మీరు ఉండడానికి కానీ అన్న దగ్గర దగ్గర దాదాపు చాలా అంటే చాలా సినిమాల్లో యాక్ట్ చేశారు. మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళతో యాక్ట్ చేశారు. చాలా ఇన్‌ఫ్లూయెన్స్ కూడా ఉంది అన్నకు ఒక రకంగా చెప్పాలంటే. ఏమైనా మీకు అవసరం ఉంటే గనక ఒక ఫోన్ చేస్తే అన్నకి
కానీ చెప్పడు ఆయన, ఎవ్వరికి చెప్పడు, చెప్పొద్దంటాడు.
అదే.
ఎవ్వరికి చెప్పడు, చెప్పొద్దంటాడు.
ఎందుకని?
ఆయన పెట్ట మనిషి కానీ ఎవరిని అడిగే మనిషి కాదు ఆయన.
హ్మ్.
ఏం కాదు సినిమా వాళ్ళకి చెప్పొచ్చా అంటే నేను చెప్పను, నేను చెప్పను, నేను చెప్పను.
హ్మ్. హ్మ్.
మిగతా సినిమాల వాళ్ళందరూ నన్ను బాగా దగ్గర రిలేషన్ లాగా మమ్మల్ని పిలుస్తారు.
ఓకే.
ఎన్టీఆర్ అయితే చాలా క్లోజ్, బాబాయ్ అంటాడు.
హ్మ్.
అంత క్లోజ్ అని చెప్పను అంటాడు.
అదే.
చెప్పమంటే కూడా చెప్పను అంటాడు.
అంటే వచ్చిన ప్రాబ్లమ్ ఏంటక్క అన్నకి?
ఆయనకు కిడ్నీ ప్రాబ్లం అమ్మ.
ఓకే.
Kidney problem.
హ్మ్.
మళ్ళా కింద కాలు, రెండు కాళ్ళు ఇన్ఫెక్షన్ అయినాయి.
హ్మ్.
దానివల్ల కిడ్నీ ప్రాబ్లం వచ్చింది. నిమ్స్లో వేసినాము, చాలా హాస్పిటల్లో వేసినాము, పర్స్లో వేసినాము, సికింద్రాబాద్లో వేసినాము, సోమియాలో వేసినాము. మొన్న కూడా సోమియా తీసుకొస్తే కూడా ఆయన చూడను అని చెప్పిండు.
అదే.
గాంధీ తీసుకోవాలి ఆయన, గాంధీ అంటే భయం ఆయనకు.
హ్మ్.
గాంధీ అంటే భయం, అసలు సూది అంటేనే భయం ఆయనకు. రోజు 10 సూదులు ఇస్తారు.
హ్మ్. సినిమాలో ఏమో కత్తులతో, బాంబులతో
అవి చేస్తాడు కానీ అసలు ఇంజక్షన్ అంటే కూడా భయం ఆయనకు.
అదే.
అట్లాంటిది రోజు 10-20 ఇస్తారు ఆయన ఇప్పుడు.
హ్మ్.
తట్టుకుంటుండు. ఆయనే పోయి నాకు ఒక సూది ఇయ్యండి డాక్టర్, నొప్పి అవుతుంది అంటాడు.
ఓకే.
అంత పెయిన్.
ఎందుకని ఆ ఆ ఆ స్థాయి వరకు ఎందుకని అట్లా ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాడన్న?
మధ్యలో మంచిగా అయిండు.
హ్మ్.
అది డయాలసిస్ వేసేసినాక, నిమ్స్లో వేసేసినాక మంచిగా అయిండు.
హ్మ్.
మంచిగా అయిండు. ఇప్పుడు నెల రోజుంది అయితే ఇంకా చాలా నరకం అనుభవిస్తుండు.
ఓకే.
ఎవరిని అడగలేని పరిస్థితి. ఆయన అడగడు, తిన్నాకున్నా తిన్నా అంటాడు, లేకున్నా ఉన్నాయి అంటాడు.
హ్మ్.
తప్పించి నాకు లేవు మీరు ఇయ్యండి అని మాత్రం ఎవరిని అడగడు ఆయన.
ఓకే. ఇప్పుడు బబ్లు గాని లేదా ఇప్పుడు మీకు ఇద్దరు పిల్లలు అని చెప్పని కూడా తెలుసు. అయితే ఇప్పుడు మనవాళ్ళు ఎట్లా చూసుకుంటున్నారు ఇప్పుడు అన్నని?
మా పిల్లలు మంచిగానే చూసుకుంటారు. మా చిన్నాయన మార్కెట్కి పోతాడు, మా పెద్దోడు సీజరింగ్ పోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎంత వస్తాయమ్మా, ఇల్లు నడుస్తుంది, అట్లా ఇట్లా నడిపిస్తారు.
అవును.
మళ్ళా డయాలసిస్ పోయినప్పుడు మా చిన్నోడు పోతుండే, చూస్తుండే.
హ్మ్. హ్మ్.
ఇక ఇప్పుడు ఈ మధ్య పోతలేడు, కానీ ఈ మధ్య అంటే నెల నుంచి పోతలేడు.
హ్మ్.
అంతకుముందు ఆయనే పోతుండే, ఆయనే పోతుండే, ఆయనే చూపిస్తుండే. నిమ్స్లో కూడా మేము ఇద్దరం ఉన్నాం, చిన్నోడు నేను ఇద్దరం ఉన్నాం.
ఓకే.
అన్నీ ఇక అక్కడ పట్టుకొని ఆయన తీసుకొని పోవాలి కదా. మా చిన్నోడు పట్టుకుంటుండే, మా పెద్దనాకు కొంచెం చేత కాదు.
అవును. ఓకే. ఓకే.
ఉంటాడు దగ్గరుండి అన్నీ చేస్తాడు కానీ పట్టడం గిట్ట రాదు ఆయన.
హ్మ్. ఓకే. రైట్. అంటే ఇంకో విషయం అక్క, ఇప్పుడు వెంకటన్న వచ్చేటప్పటికి ఈ ఏరియాలోనే కాదు, చాలా వరకు సరౌండింగ్‌లో కూడా మంచి పేరనేది ఉంది. మరి నిన్న ఒక వీడియో వల్ల ఏంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికీ కూడా తెలియడం అయితే జరిగింది.
అవునండి.
మరి అది మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే అది మంచిగా అనిపిస్తుందా మరి? ఎందుకంటే బబ్లు వాళ్ళు కూడా కొంచెం బాధపడుతున్నట్టుగా కూడా నాకు తెలిసింది.
బాధపడుతుండ్రు వాళ్ళు. నన్ను ఎంత చూసినా కూడా నాకు మా డాడీ ఇట్లా చెప్పిరని చాలా బాధపడుతున్నారు.
నాకు తెలిసింది.
రాత్రంతా వాళ్ళు నిద్రపోలేరు అసలు ఇద్దరు.
అవును.
అసలు నాకే బాధ అనిపించింది, కానీ ఆయన ఎమోషన్లో ఏడ్చుకుంటా ఏదో అట్లా అనేసిండు ఇక ఆయన.
హ్మ్.
అసలు అంటే ఆయన కూడా చాలా ఇష్టం వాళ్ళిద్దరంటే.
హ్మ్.
లేకుంటే అలా ఇప్పుడు ఉంటేనేమో ఓరుతాడు, వాళ్ళు లేకుంటే ఇంకా రాలేదు ఫోన్ చేయి అంటాడు.
హ్మ్.
అంటే అర్థం చేసుకోండి మీరు, అలానే అర్థం చేసుకోండి.
కన్నబిడ్డలు కదా!
మళ్ళా రాత్రి కూడా అన్నాడు, నాకేమన్నా అనాలని అదా, ఏదో నాకు బాధొచ్చి అనేసిన అన్నాడు అంతే.
ఓకే. హ్మ్.
ఇంకా అంతకుమించి ఇంకేం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఏం చూసినా మేము ముగ్గురమే చూస్తాం కదా! ఇప్పుడు మా ఇంట్లో ఎవరు ఉన్నారు? మా ఇద్దరు పిల్లలు, నేనే.
హ్మ్.
ఇప్పుడు మా చెల్లె కొడుకు ఒక నెల రోజులు వస్తుంది పాపం, మా ఆయన్నే తీసుకుపోతుండు, తీసుకొస్తుండు.
అవును. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా చేయాలి మీరే.
ఇంకా వాళ్ళ పెళ్ళిళ్ళకి ఆ టెన్షనే తీసేసినాం. ఈయన టెన్షనే ఉంది మాకు.
హ్మ్.
ఆ టెన్షనే వదులుకున్నాం.
మరి సంబంధాలేమైనా చూస్తున్నారా?
వస్తాయి, ఎందుకు రావులే కానీ ఇక మేనోళ్ళు కూడా ఉన్నారు, వస్తారు చేస్తారు. కానీ మాకు దవాఖానలో ఇద్దరు కూడా అవుతుంది కదా!
హుహు. ఓకే. మరి ఇవన్నీ కూడా వెంకటన్న మాట్లాడుతూ ఉంటారా?
ఆ!
వీళ్ళ గురించి, బబ్బులు గురించి, పెళ్ళిళ్ళ గురించి.
మాట్లాడతాడు. మాట్లాడతాడు. మొన్న కూడా యాదేశ్ గురించి కూడా పెద్దాయన తెలుసు కదా యాదేశ్.
అవునవును.
ఆయన గురించి కూడా సంబంధం మాట్లాడిండు.
ఓకే.
మాట్లాడిండు. ఇక బయటికి అట్లా కోపంతో అనేస్తాడు కానీ ఆ సంబంధం కూడా మాట్లాడిండు.
ఓకే.
ఈయన కూడా మేనామ ఉంది మా తమ్ముని బిడ్డ.
ఓకే.
రెడీగా ఉన్నారు కానీ మేమే ఇక దవాఖానల పంటే తిరుగుకుంటున్నాం.
అదే. రైట్. ఇప్పుడు అన్నని ఎక్కడికి తీసుకెళ్లారమ్మా?
చిరంజీవి వాళ్ళు మేనేజర్ ఫోన్ చేసిండు.
హ్మ్.
ఫోన్ చేస్తే పొద్దున 11 గంటలకు పోయిండు.
హ్మ్.
మరి ఆడ ఏం చేస్తుర్రు, ఏం మాట్లాడుతుర్రో తెలియదు.
హ్మ్.
జర
అంటే ఇప్పుడు అన్న ఫోను చేస్తేనే చిరంజీవి గారు ఆన్సర్ చేస్తారు ఖచ్చితంగా.
చేస్తారు.
ఖచ్చితంగా.
కానీ చేయలే.
ఆ!
రవితేజ కూడా చేస్తే కూడా చేస్తాడు.
ఆ!
అసలు ప్రకాష్ అందరితో మాట్లాడతాడు, ఎన్టీఆర్తో కూడా మాట్లాడతాడు అని చెప్తలేడు ప్రాబ్లం. ప్రతి ఒక్కరు ఫోన్ నెంబర్ ఉంది, మాట్లాడతాడు.
ఓకే.
మా పిల్లలతో కూడా మాట్లాడిపిస్తాడు, మా పాపతో కూడా మాట్లాడిపిస్తాడు.
హ్మ్.
కానీ ఆయన నా ప్రాబ్లం ఉందని చెప్పడు.
ఓకే. ఇప్పుడు అక్క కూడా కొంచెం మెడిసిన్ అది కూడా మీకు ఇవ్వడం గాని, సపోర్ట్ చేయడం గాని అట్లా కూడా చేస్తుందని చెప్పని అన్నారు పాపం.
చేస్తుంది, చేస్తుంది, సపోర్ట్ చేస్తుంది.
హ్మ్.
మెడిసిన్స్ ఇంటికి వచ్చినప్పుడు అన్నీ ఆమెనే చూసుకుంటుంది, చేస్తుంది, అట్లేం లేదు.
హ్మ్. ఓకే. మరి ఎందుకని అంటే వీడియో ద్వారా వెళ్తేనే బయటికి వెళ్తాము అని చెప్పని ఏమైనా ఆలోచించి అట్లా చేయడం జరిగిందా? లేదంటే ఎందుకని అలా ఆశ?
ఇక టార్జను తెలుసు కదా, టార్జను ఆయన అన్నాడు, మీరు ఇట్లా బాధపడుకుంటూ కూర్చుంటే పని కాదు, చాలా నరకం ఉంది అది, ఎట్లనైనా చేసి మీరు మీడియాకి ఎక్కండి, ఏ మీడియా కన్నా ఎక్కండి, అట్లయితేనే ఈయనకు ట్రీట్మెంట్ అయితే అప్పదాకా కాదు.
ఆ!
ఇప్పుడు ఆయన డబ్బులు కూడా లేవు, ఎవరు అర్థం చేసుకుంటలేరు అంటే నాకేం తెలియదు, ఎవరు వాళ్ళు ఏం చేయాలో నాకు తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమో బాబా చూసి ఏం తట్టుకోలేక ఫోన్ చేసి అన్న మా పరిస్థితి ఇట్లుంది మా డాడీది అని చెప్పి చెప్తే ఇక ఆయన వచ్చిండు.
హ్మ్.
వస్తే అది మాట్లాడుతుంటే ఆయన బాధలో వాళ్ళిద్దరు గురించి చెప్పేసిండు అట్లా.
అదే.
వాళ్ళిద్దరు కూడా అదే బాధపడుతున్నారు.
అవునవును.
కానీ వాళ్ళిద్దరు లేనిది నేను లేనిది ఎట్లా పోతాం?
అంతేగా.